ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రోటి పచ్చడి ఎలా తయారు చేసుకుందామో చూద్దాం. వాటికి కావాల్సిన పదార్థాలు: టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, చింతపండు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, దొండకాయ ముక్కలు, ఆయిల్, కొత్తిమీర తరుగు, సాల్ట్. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత టమాటా తరుగు, దొండకాయ ముక్కలు, చింతపండు, ఉల్లిగడ్డలు, కొత్తిమీర తరుగు అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని అన్ని కూరగాయ ముక్కలన్నీ మగ్గే వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అయిందండి. పచ్చిమిర్చి, టమాటా, దొండకాయలన్నీ బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని రోట్లో వేసుకొని దంచుకుందాం. ముందుగా రోట్లో పచ్చిమిర్చి ముక్కలన్నీ వేసుకోవాలి. దాంట్లో తగినంత సాల్ట్, చింతపండు అన్నీ వేసుకొని మెత్తగా దంచుకోవాలి. పచ్చిమిర్చి మెదిగిందండి. తర్వాత దొండకాయ ముక్కలు వేసుకొని దంచుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు కచ్చా పచ్చాగా దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనం రైస్లో తినేటప్పుడు అక్కడక్కడ దొండకాయ ముక్క తగిలితే చాలా బాగుంటుంది. తర్వాత టమాటో తరుగు వేసుకొని దంచుకోవాలి. తర్వాత వెల్లుల్లి తరుగు వేసుకొని దంచుకోవాలి. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిదండి. తర్వాత ఉల్లిపాయ కూడా వేసుకొని దంచుకోవాలి. ఇలా మిక్సీలో వేసే పచ్చళ్ళు కాకుండా ఇలా రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చడి రెడీ అయిందండి. దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. ఇలా ఒక బౌల్లో తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ రోటి పచ్చడి రెడీ.